హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to cook with me. ఇవాళ స్పెషల్ రాయలసీమ స్పెషల్ అండి. అదేనండి, రాయలసీమ స్పెషల్ అనగానే అందరికీ గుర్తొచ్చేది ragi sangati. ఇది చాలా చాలా సింపుల్ రెసిపీ అండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారు దీన్ని. అలానే ఫస్ట్ టైం తినే వాళ్ళకు కూడా ఇది చాలా బాగా నచ్చుతుంది. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు రైస్కి నాలుగు కప్పుల నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టాలి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ రైస్ని అలా మెల్లగా కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి చూద్దాం రైస్ ఉడికిందో లేదనేది. చూడండి, ఉడికిపోయింది, మెత్తగానే అయింది రైస్. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసాను. ఇప్పుడు ఒకసారి శుభ్రంగా కలిపేసుకోవాలి. ఇంకా చూడండి, వాటర్ ఉంది కదా. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక కప్పు రాగి పిండి వేసి బాగా కలపాలి. చూడండి, ఇలా బాగా కలిసిన తర్వాత మూత పెట్టి రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి తిప్పాలి. అడుగు మాడకుండా తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు చివరిగా ఒక స్పూన్ నెయ్యి వేసి మూత పెట్టి ఐదు నిమిషాల పాటు వదిలేయాలి. కొంచెం చల్లబడిన తర్వాత, అంటే తాకగలిగేంత వేడి ఉన్నప్పుడే దాన్ని ముద్ద చుట్టుకుని చికెన్ కర్రీతో సర్వ్ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.